అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మాసం పద్నాలుగవ తేదీ సోమవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. తులారాశి వారికి లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. పెద్దలు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. ఒక కీలక విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం అనే చెప్పవచ్చు. ఒక వార్త ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా సాగున. చిత్తశుద్ధితో చేసే పనులు ఫలిస్తాయి. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగున. చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. శారీరక శ్రమ ఎక్కువైనా ప్రణాళికాబద్ధంగా చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. మనోబలం పెరుగుతుంది. బంధువులతో విభేదాలు తొలగున. అదేవిధంగా శాంతంగా వ్యవహరిస్తారు. విజయాన్ని సాధిస్తారు. ఒక వ్యవహారంలో శుభ ఫలితాన్ని అందుకుంటారు. అనుకున్న పనులు అనుకున్న టైంకి పూర్తి చేస్తారు. అదృష్ట యోగాలు ఏర్పడిన భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులకు సంపూర్ణ సహకారం లభిస్తుంది. స్థిరాస్తిని కొనుగోలు చేసే వ్యవహారాలు లభిస్తాయి. సమాజంలో తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడతారు. ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ఆర్థిక లాభం ఏర్పడుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగిన ధర్మసిద్ధి కలదు. ఉద్యోగంలో స్వస్థాన ప్రాప్తి కలదు. అదేవిధంగా అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు. ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. సంపూర్ణ అవగాహనతో చేసే పనులు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ప్రశాంతంగా వ్యవహరిస్తే అన్ని సర్దుకుంటాయి. యోగదాయకమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. అదేవిధంగా అవసరానికి ధనం లభిస్తుంది. బంధుమిత్రులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆనందంగా ముందుకు సాగుతారు. గొప్పవారు అవుతారు. అనవసరమైనటువంటి కలహాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది. కలహాలకు దూరంగా ఉంటారు. ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. సందర్భానుసారంగా ముందుకు సాగుతారు. సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. మానసిక దృఢత్వం ఏర్పడుతుంది. పేరు ప్రతిష్టలు పెరిగిన అదేవిధంగా అనుకూలంగా ముందుకు సాగుతారు. నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆటంకాలు తొలగున ఆర్థిక లాభాలు ఏర్పడిన అదేవిధంగా సత్ఫలితాలను సాధిస్తారు. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. చేపట్టినటువంటి పనులు సులువుగా పూర్తి చేస్తారు. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క పనితీరుకు గుర్తింపు లభిస్తుంది. సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. ధనాదాయ మార్గాలు పెరుగును. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. జీవిత భాగస్వామితో విహారయాత్రలో పాల్గొంటారు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వివాదాలకు దూరంగా ఉంటారు. అదేవిధంగా నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. ఆదాయ మార్గాలు పెరిగిన అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగిన ఆనందంగా ముందుకు సాగుతారు. మాట పట్టింపులు తొలగిన నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అకారణ వివాదాలు తొలగిన ఆకస్మిక ప్రయాణాలు ఏర్పడిన అదేవిధంగా నూతన వాహన యోగం ఏర్పడిన చేపట్టినటువంటి పనిలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందిన ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. తలపెట్టినటువంటి కార్యక్రమాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. సుఖ సౌఖ్యాలు ఏర్పడిన అవరోధాలు తొలగిన ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసే పనులు విజయవంతం అవును. ధనయోగం ఏర్పడుతుంది. అదేవిధంగా భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. విశేషమైనటువంటి కృషితో విజయాన్ని సాధిస్తారు. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. బంధువులతో విభేదాలు తొలగున అదేవిధంగా మనోవిచారం తొలగున అదేవిధంగా మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగిన ఆనందంగా ముందుకు సాగుతారు. ఆర్థికంగా గొప్పవారు అవుతారు. ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు. ఓర్పుతో వ్యవహరిస్తారు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. తోటి వారిని కలుపుకుని పోవడం ద్వారా మేలు చేకూరుతుంది. ఆస్తిని వృద్ధి చేస్తారు. గృహయోగం ఏర్పడిన ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. విలువైనటువంటి వస్తువాహనాలను కొనుగోలు చేస్తారు. ఇంటా బయట బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తారు. నిరుద్యోగులకు అరుదైనటువంటి అవకాశాలు లభిస్తాయి. వ్యాపారం సంతృప్తికరంగా సాగున దైవ చింతన ఏర్పడుతుంది. నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. మొండి బాకీలను వసూలు చేస్తారు. దాయాదులతో భూ వివాదాలు ఓ కొలికి వస్తాయి. ముఖ్యమైనటువంటి పనులు అనుకున్న సమయానికి చకచకా పూర్తి చేస్తారు. తులారాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదాలు.